సిఐడి మాజీ అడిషనల్ ఎస్పీ విజయపాల్ అరెస్టుపై సస్పెన్స్ కొనసాగుతోంది. పోలీసులు అరెస్టును అధికారికంగా ధృవీకరించడం లేదు. రఘురామకృష్ణంరాజు కస్టోడియల్ టార్చర్ కేసులో విజయపాల్ ప్రధాన నిందితుడిగా ఉన్నారు. నిన్న విజయపాల్ ముందస్తు బెయిల్ కు సుప్రీంకోర్టు నిరాకరించడంతో ఈ రోజు ప్రకాశం ఎస్పీ ఎదుట విచారణకు హాజరయ్యారు. గుంటూరులో కేసు నమోదు కావడంతో ఆయన్ను అక్కడికి తరలించే అవకాశం ఉంది. సిఐడి మాజీ అడిషనల్ ఎస్పీ విజయపాల్ అరెస్టుపై సస్పెన్స్ కొనసాగుతోంది. పోలీసులు అరెస్టును అధికారికంగా ధృవీకరించలేదు. రఘురామకృష్ణంరాజు కస్టోడియల్ టార్చర్ కేసులో విజయపాల్ ప్రధాన నిందితుడిగా ఉన్నారు. నిన్న విజయపాల్ ముందస్తు బెయిల్ కు సుప్రీంకోర్టు నిరాకరించడంతో ఈ రోజు ప్రకాశం ఎస్పీ ఎదుట విచారణకు హాజరయ్యారు. గుంటూరులో కేసు నమోదు కావడంతో ఆయన్ను అక్కడికి తరలించే అవకాశం ఉంది. పూర్తి వివరాలు మా ప్రతినిధి సురేష్ ఫోన్ లైన్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సురేష్.
స్వాతి, ఏదైతే రఘురామకృష్ణరాజు ప్రస్తుత ఏపీ డిప్యూటీ స్పీకర్ గా ఉన్నారో ఆయన కస్టోడియల్ టార్చర్ సంబంధించిన కేసులో సిఐడి మాజీ ఏఎస్పీగా ఉన్న విజయపాల్ ను ఇవాళ ఉదయం నుంచి ఒంగోలులో ఎస్పీ ఏఆర్ దామోదర్ విచారణ చేపట్టారు. గతంలో కూడా ఓసారి ఆయన్ని ఇదే కేసుకు సంబంధించి విచారణ చేసినప్పటికీ మరోసారి ఇవాళ విచారణ చేస్తున్న పరిస్థితి. అదే ఆ నగరంపాలెంలో నమోదైన ఈ కేసుకు సంబంధించి ఇటీవలే ప్రభుత్వం ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ కు ఈ ఇన్వెస్టిగేషన్ బాధ్యతలు అప్పగించిన నేపథ్యంలో ఆయన ఇక్కడ విచారణ చేపట్టిన పరిస్థితి. గతంలో ఏదైతే ఆయన విచారణకు హాజరయ్యారో దాదాపు 7 గంటల పాటు ఆయన్ని పోలీసులు విచారణ చేపట్టారు. అయితే ఆ సమయంలో ఆయన అది నాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాను వంటి సమాధానాలు చెప్పినట్టుగా తెలుస్తుంది. దాదాపు 50 ప్రశ్నలతో కూడిన ప్రశ్నావళిని ఆయన ముందుంచిన పోలీసులు ఆయన దగ్గర నుంచి సరైన సమాచారాన్ని కూడా రాబట్టలేకపోయినట్టు తెలుస్తుంది. అయితే ఈ కేసు తన మీద నమోదైన కేసు సంబంధించి ఊరట కోసం ఆయన హైకోర్టుతో పాటు సుప్రీంకోర్టును ఆశ్రయించినప్పటికీ ఆయనకు బెయిల్ ఇచ్చేందుకు మాత్రం సుప్రీంకోర్టు కూడా నిరాకరించిన నేపథ్యంలో ఆయన ఇవాళ ఇక్కడ ఒంగోలులో విచారణకు హాజరయ్యారు. అయితే 7 గంటల పాటు ఉదయం 11 గంటల నుంచి మొదలైన విచారణ ప్రస్తుతం ఇప్పటికి కూడా కొనసాగుతూనే ఉన్న పరిస్థితి. అధికారికంగా ఆయన అరెస్టు పోలీసులు ప్రకటించకపోయినప్పటికీ ఖచ్చితంగా అరెస్టు ఖాయమైన సంకేతాలు మాత్రం వెలువడుతున్నాయి. ఇప్పటికే ఏదైతే రెవెన్యూ అధికారుల ముందే ఆయనకు సంబంధించిన అరెస్ట్ రిపోర్ట్ ను పోలీసులు సిద్ధం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. మరికొద్ది సేపట్లో అధికారికంగా ఆయన అరెస్టు ప్రకటనను పోలీసులు వెలువరించే అవకాశం ఉన్నాయి. అయితే ఆయన్ను అరెస్టు చేసిన అనంతరం ఏదైతే ఆయనకు సంబంధించిన కేసు గుంటూరు సంబంధించి నగరంపాలెం పోలీస్ స్టేషన్ లో నమోదైన నేపథ్యంలో ఆయన్ను అక్కడికి తరలిస్తారా లేకపోతే పోలీసులు మరేదైనా నిర్ణయం తీసుకుంటారా అనే విషయం మాత్రం తెలియాల్సిన పరిస్థితి. మొత్తం మీద ఏదైతే ఆయనకు సంబంధించి అటు అరెస్టు విషయం ధృవీకరించే వరకు మాత్రం ఈ సస్పెన్స్ అట్లాగే కొనసాగే అవకాశాలు మాత్రం కనిపిస్తున్నాయి. Swathi.
Right Suresh, thank you.